చంద్రబాబు నాయుడు గారికి కూడు కూడా పెట్టట్లేదు అని చెప్పి బయట వార్తలు తెలుగుదేశం వాళ్ళే మాట్లాడుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు నీ వయసులో నారా లోకేష్, భువనేశ్వర్ గారు, బ్రాహ్మణ్ గారు ఇంట్లో ఇబ్బంది పెడుతున్నారు, తెల్లారగట్ట వచ్చి సోఫాలో పడుకుంటున్నాడని మీ సోషల్ మీడియాలోనే వస్తున్నాయి. మరి దాని మీద నువ్వు ఎందుకు వార్తలు రాయట్లా? ఏదైతే రామారావు గారికి ఎలా వెన్నుపోటు పొడిచారో, వెన్నుపోటు పొడిచినప్పుడు చంద్రబాబు నాయుడు గారితో పాటు భువనేశ్వర్ గారు, బాలకృష్ణ గారు అందరూ భాగస్వాములుగా ఉన్నారు. అలానే ఇప్పుడు మీకు కూడా వెన్నుపోటు పొడిచి కుర్చీని లాక్కోవడానికి ఇదే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఆల్రెడీ డిస్కషన్ నడుస్తూ ఉంది, దీని మీద రోజు ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి అంటున్నారు. మరి ఈ వార్త కూడా నువ్వు రాయాలి కదా. రెండు, నీ కుటుంబం గురించి, ఇదే ఇదే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ కుటుంబం గురించి, నీ కొడుకు ఒక అసమర్థుడు కాబట్టి ఏదైతే నువ్వు నీ అల్లుడు నీ ఆస్తి మొత్తం ఇక్కడ ఉండాలని చెప్పి, అలానే నువ్వేదో రెండో వివాహం చే నేను అంటలా నువ్వేదో రెండో వివాహం చేసుకున్నావు అని చెప్పి సోషల్ మీడియాలో చక్కెర్లు కొడుతుంది ఏదో డాక్టర్ అని చెప్పి వస్తున్నాయి వార్తలు, అవన్నీ రాయి.
చంద్రబాబు నాయుడు గారు ఏదో ఇబ్బంది పడిపోతున్నారు ఫ్యామిలీలో, ఎక్కడివి వార్తలు, ఎక్కడ సమాచారం ఇది?
ఎక్కడేం సార్, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ అంతకుముందు పలు అనేక సందర్భాల్లో రాశారు, మధ్యలో సెటిల్మెంట్లు చేసి అత్తాకోడళ్ళు అంతకుముందే విడిపోయారు, అత్తాకోడలు విడిపోయినాక మళ్ళీ ఇప్పుడు అత్తాకోడలు కలిసి సీఎం కుర్చీ కోసం ఏదైతే చంద్రబాబు నాయుడు గారిని దించాలి, నీకు వయసు అయిపోయింది, నువ్వు ఏది పడితే అది మాట్లాడుతున్నావు, ఇంకా రేపొద్దున మళ్ళీ జగన్ గారు అధికారంలోకి వస్తే జీవితంలో లోకేష్ అనేవాడు ఎమ్మెల్యేగా కూడా గెలవడు, ఇప్పుడే ఏదో ఒకటి రెండేళ్ళు ఓ సంవత్సరంన్నర మూడేళ్ళు ఇప్పుడు ఇచ్చేస్తే కనీసం మాజీ ముఖ్యమంత్రి అన్నటువంటి హోదా అన్న ఉంటుందని చెప్పి అంటున్నారనేది ఈరోజు జరుగుతుంది. అందుకనే ఢిల్లీకి నారా లోకేష్ ప్రతిసారి వెళ్ళి వెళ్ళి మోడీ గారిని వీళ్ళందరినీ కలిసి వస్తున్నారనేది మీరందరూ చెప్తున్నాయి, భవిష్యత్ నాయకుడు అని చెప్పి మీరే ప్రమోట్ చేసుకుంటున్నారు దానికోసమే అని చెప్పి అంటున్నారు. ఆ వార్తలన్నీ రాయాలి కదా.